దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? దేవుని బిడ్డలమైన మనము ప్రభువును ఎప్పుడూ ఆరాధన చేస్తూ ఉండాలి. ఐదుగురు కన్యకలు ప్రభువును ఆరాధిస్తున్నారు కనుక వారు ఎత్తబడ్డారు. ఐదుగురు బుద్ధి లేని వారు నిర్లక్ష్యం చేశారు కనుక విడవబడ్డారు. కాబట్టి కాలక్షేపణ మనము చేయకూడదు. ప్రభువును ఆరాధన చేసి స్తుతించి ఘనపరిచి ఆరాధించే విధంగా మనము ఉండాలి. ప్రియులారా, దేవుని యొక్క వర్తమానం ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మనము పదిహేడు నుండి పంతొమ్మిది వరకు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ వర్తమానాలు చాలా అమూల్యమైనటువంటి వర్తమానాలు కనుక జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి, మరియు నాకు కలిగిన దర్శనమందు ఇలాగ చూచి తిని, ఈ గుర్రముల ఎందును వాటి మీద కూర్చున్న వారిని ఆ గుర్రముల ఆ గుర్రములకును వాటి మీద కూర్చున్న వారికి నిప్పు వలె ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధవర్ణము, మైమరుపు ఉండెను. ఆ గుర్రముల తలలు సింహపు తలల వంటివి. వాటి నోళ్ళ నుండి అగ్ని ధూమ గంధకములు బయలు వెలుచుండెను బయలు వెలుచుండెను అన్నమాట రాయబడింది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ వాక్య భాగాన్ని జ్ఞాపం చేసుకున్నాం. దేవా, గుర్రాల గురించి మేము చూస్తూ ఉన్నాం, వాటి పని గురించి నైనా మేము చూచాం. దేవా, ఎందుకోసమో గమనించినైనా జాగ్రత్త పట్టుకు సహాయం చేయమని ప్రాధేయపడుతున్నాం. నీ దాసుని నన్ను మమ్మల్ని బలపరిచి వాడుకున్నామని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో మిడతలు చూచాము. కానీ ఆరవ దూత బూర ఊదినప్పుడు సింహాలను చూస్తూ ఉన్నాం, గుర్రాలను చూస్తూ ఉన్నాం. గుర్రాలలో ఇప్పుడు చదివిన లేఖన భాగంలో సింహం యొక్క స్వభావాన్ని చూస్తూ ఉన్నాం. సరే, ఈ గుర్రాలు ఎందుకు అనగా అక్కడ దేవుడు కూర్చునే స్థలం, లేకపోతే దేవుని బిడ్డలు కూర్చునే స్థలం.
ఈ విధంగా వీటిని మనం చూస్తూ ఉన్నాం. పదిహేడవ వచనం చదువుకున్నాం కదా, అనగా అప్పుడు పదహారవ వచనంలో ఇరవై కోట్ల లెక్క అని చూచాం. అయితే ఆ గుర్రములకును వాటి మీద కూర్చున్న వారికి అన్న మాట అద్భుతం. ప్రియులారా, గుర్రాల గురించి చూచాం. నలుగురు దూతలు ఎలా వస్తారో, గుర్రాల మీద వస్తారా ఎలా వస్తారో తెలియదు. కానీ ఇక్కడ గుర్రాలు ఉన్నాయి, గుర్రాల మీద వారు కూర్చొని ఉన్నారు. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏలియా కాలంలో ఏ విధంగా పరలోకం నుంచి గుర్రాలు వచ్చాయో వాటిని మనం చూచాం. పరలోకంలో గుర్రాలు ఉంటాయా? దేవుడు పంపించే వస్తాయి. ఆయన పుట్టిస్తాడు, సృష్టికర్త కదా, పుట్టిస్తాడు. రెండవ దినవృత్తాంతములు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఐగుప్తు నుంచి వచ్చిన గుర్రాలు కాదు, అక్కడ ఉన్నటువంటి గుర్రాలు కాదు. ప్రియులరా, ఈ గుర్రాలు ఈ గుర్రాల మీద కూర్చున్నటువంటి వారు అక్కడ ఎలా ఉన్నారనగా వారు మెరుస్తూ ఉన్నారు. ప్రియులారా చూడండి, కూర్చున్న వారికి నిప్పు వలె అన్నాడు. నిప్పు వలె అన్నాడు అంటే అలా అగ్నిలాగున్నారు. అగ్ని గుర్రాలను, అగ్ని రథాలను అక్కడ చూచారు. ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో నిప్పుల్లాగా ఉన్నారు. అవును, దేవుని బిడ్డలు నిప్పుల్లాగా ఉంటారు. ప్రియులరా, ఒక సమయం వస్తుంది, దేవుడు అగ్ని కదా, దేవుని బిడ్డలు కూడా అలానే ఉంటాడు, అలానే ఉంటారు. కనుక బైబిల్ గ్రంథంలో ఈ లేఖన భాగాన్ని మనం గమనించినప్పుడు కూర్చున్నవారు. ప్రియులరా, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఒకసారి ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం చూస్తే, ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో అయ్యా అంటే వీరు ఎక్కడి నుంచి వచ్చిన వారంటే వీరు మహాశ్రమ నుంచి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తము తమ వస్త్రములను శుద్ధి చేసుకుని ఉంటిరి అని ఒక వాక్య భాగం ఇక్కడ వ్రాయబడింది. వీరు ఎక్కడి నుంచి వచ్చిన వారు అంటే గొర్రెపిల్ల రక్తము చేత కొనబడినటువంటి వారు అన్న వాక్య భాగం. పిల్లల పంతొమ్మిదవ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ పదమూడు పద్నాలుగు ఈ లేఖన భాగంలో చాలా విషయాలు ఉన్నాయి. వాక్య భాగాన్ని మనం చదివినట్లయితే, పరలోకమందున్న సేనలు శుభ్రమైన నారాబట్టలు ధరించుకుని తెల్లని గుర్రములు ఎక్కి ఆయనను వెంబడించుచుండిరి. జనములను కొట్టుటకు ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచుండెను. ఆయన ఇనుపదండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారిన దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రుక్కును. ప్రియులారా, ఎవరున్నారు గుర్రం మీద? యేసుప్రభు వారు. ఎవరున్నారు గుర్రాల మీద అంటే యేసుప్రభు వారి బిడ్డలు కూడా ఉన్నారు.
దేవదూతలు ఆజ్ఞాపిస్తున్నారు. అక్కడ గుర్రాలను చూచాం. ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక భాగం రాయబడి, ఇక్కడ పంతొమ్మిదవ అధ్యాయంలో పదమూడు నుంచి పదిహేను వరకు చదివినటువంటి లేఖన భాగాల్లో ప్రియా దేవుని బిడ్డలారా, వారు శుభ్రమైన తెల్లటి వస్త్రాలు ధరించుకొని తెల్లని గుర్రాన్ని ఎక్కి వారు వస్తూ ఉన్నారు. రావటమే కాదు, యుద్ధం చేయడానికి వస్తూ ఉన్నారు. తీక్షణమైనటువంటి అగ్ని, దేవుని తీక్షణమైన ఉగ్రత మహా మద్యపు తొట్టి త్రొక్కును అని రాయబడింది. రాజులకు రాజును ప్రభులకు ప్రభును ఆయన నామం ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నారు. ఈ రోజున ప్రభువును తృణీకరించే వారు చాలామంది ఉన్నారు. ప్రభువును తృణీకరించినట్లయితే శిక్షకు మనం పాత్రలమవుతాం. ప్రభువును అంగీకరించినట్లయితే దేవుని ఆశీర్వాదాలకు వారసులమవుతాం. యేసు ప్రభువారు ఏ విధంగా తెల్లని గుర్రం ఎక్కాడో, యేసు ప్రభువారి బిడ్డలు కూడా ఆయన రక్తము చేత కడగబడి తెల్లటి గుర్రాన్ని ఎక్కి వారు వస్తారు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియులరా. ఈ విధంగా వారు వస్తూ ఎవరైతే విడవబడ్డారో వారికి వచ్చేటువంటి శిక్షను మనం చూస్తూ ఉన్నాం. ప్రేమించాడు, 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 ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుని ప్రేమను ఎరక్కపోతే వచ్చేటువంటి ఆ ఉగ్రతని, శాపాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఎంత చెప్పినా వినని వాడికి హఠాత్తు మరణం. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితి ప్రియ దేవుని బిడ్డలారా ఇక్కడ జరుగుతూ ఉంది. అందుకే యెజెబెల్లాగా గుర్రాలతో తొక్కించుకోవద్దు. అలాంటి దుర్భరమైన మరణం మనకొద్దు. ప్రభువును అంగీకరించేటటువంటి మరణం మనకు కావాలి. ఒక కుటుంబం ఉన్నది, ఆ కుటుంబం దేవుణ్ణి ఎరిగిన కుటుంబం అని చెబుతారు. అప్పుడప్పుడు వారు మందిరానికి వెళ్తారు. కానీ ఇటీవల ఒక యవనస్తురాలు చనిపోయింది. కారణం ఏమిటి అనగా లివర్ ప్రాబ్లం. లివర్ ఎందుకు డ్యామేజ్ అయినదనగా మత్తు మందు తాగటం ద్వారా. అనగా దేవుని బిడ్డలని చెప్పుకుంటూ, ఆ దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ ఎలా ఉన్నారో చూస్తున్నాం. ఇలాంటి వారిని దేవుడు క్షమిస్తాడా? క్షమించడు. చనిపోయింది అమ్మాయి, చనిపోయింది. ఎక్కడికి వెళుతుంది? అందరంటారు ఆ దినాన ఆ పాస్టర్ కూడా అంటా ఉన్నాడు, ఆమె దేవుని దగ్గరికి వెళ్ళింది అని. నిజమే, అందరు దేవుని దగ్గరికి వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ తీర్పు ఉంది, జడ్జిమెంట్ చేస్తాడు దేవుడు. పిల్లరా గమనించండి. కాబట్టి అలాంటి పరిస్థితులకి మనం రాకుండా ఉండాలి అంటే ప్రభు రక్తము చేత కడగబడి ఆయన కొరకు ఎదురు చూచే బిడ్డలుగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకో. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి పోలిక, దేవుని పోలిక గురించి చెప్పాలంటే అద్భుతం.
ఆయన అగ్ని, ఆయన ఎవరు చూడలేరు. కొత్త నిబంధన గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో చాలా చోట్ల రాయబడి ఉంది దేవుని ఎవరు చూడలేదు అని. యేసుప్రభు వారే ఆయన బయలుపరిచాడు. యేసుప్రభు వారు శరీరధారిగా పుట్టాడు కనుక బయలుపరిచాడు. ప్రియులారా, సూర్యుడు చంద్రుడు ఎంత వెలుగుమయమో మనం ఎరుగుదాం. కానీ ప్రభు దగ్గర సూర్యుడు యొక్క వెలుగు, చంద్రుడి యొక్క వెలుగు ఎందుకు పనికిరాదు. అంటే ఎంత పరిశుద్ధుడో, ఎంత నీతిమంతుడో, ఎంత ప్రకాశమైన వాడో గమనించు. ఆయన ఎరిగిన వారు కూడా ఆ భాగ్యాన్ని కలిగి ఆయన గుర్రాన్ని ఎక్కి వారు వస్తూ ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించు. అందుకే అక్కడ ఆ మెరుస్తూ ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనము చదువుకున్నాం. అనగా పదిహేను నుంచి పంతొమ్మిది వరకు ఈ విషయాలు, చాలా విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. అక్కడ ఎలా ఉన్నారు అని అంటే ఇంకా వారి యొక్క వెలుగు గురించి మాట్లాడుతూ చూడండి, అక్కడ మై అక్కడ నిప్పు వలె అన్నాడు కదా, నిప్పు వలె, నిప్పు వలె. ప్రియులారా, వారికి వారి యొక్క రూపాల గురించి మాట్లాడుతూ మూడు రూపాలు చెప్పాడు. ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధవర్ణము అని చెప్పిన విధానాన్ని చూస్తుంది. అనగా గుర్రాల మీద ఎవరైతే కూర్చుని ఉన్నారో వారికి ఉన్నటువంటి రూపాలు అలా ఉన్నాయి. ఎరుపు వర్ణం. యేసుప్రభు వారి గురించి మాట్లాడుతూ పరమగీతం ఐదవ అధ్యాయం పదవచనంలో ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో ఆయన గుర్తింపదగిన వాడు అని ఆయన గురించి రాయినటువంటి విషయాలు చాలా చాలా అద్భుతమైనవి. పరమగీతం ఐదవ అధ్యాయం పదవచనంలో అది అనగా ఎరుపుకు ఉన్నటువంటి క్వాలిటీస్ను ప్రియా దేవుని బిడ్డలారా మనం అందులో మనం చూస్తున్నాం. రక్తము చేత కడగబడ్డారు అన్నారు, అలా ఉన్నట్టుగా చూస్తున్నాం. నంబర్ వన్ అన్న నిప్పు వలె ఉన్నారు కదా, నిప్పు వలె ఉన్నారు అంటూ ఎరుపు అనగా రక్తము చేత కడగబడ్డారు, వారు ఎర్రగా ఉన్నారు. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు. ధవలం అంటే ఎరు, అక్కడ తెలుపు, రత్నవర్ణుడు అంటే ఎరుపు, అలాంటి వాడు. ఐదు పదిలో మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నీలవర్ణము అనేది బైబిల్ గ్రంథములో మరో మాట. నీలవర్ణము అని అన్నప్పుడు నిర్గమకాండములో ఉన్నటువంటి లేఖన భాగము మనకు జ్ఞాపకం వస్తుంది. ఇరవై ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. అనగా ఆ దేవుని యొక్క సన్నిధి ఎలా ఉన్నదనగా నీలవయం అనగా పరలోక రాజ్యాన్ని చూపిస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ప్రియులారా, బలిపీఠము దగ్గర నీలి బట్టను ఉపయోగిస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఇరవై ఆరవ అధ్యాయములో ఉన్నటువంటి భా భాగములో మరియు నీవు ఒక తెరలో ఒక మందిరమును చేయవలెను, నీల ధూమ్ర రక్తవర్ణము గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రాకారుని పనైన కెరూబులు గల వాటినిగా చేయవలెను అని చూస్తున్నాం. ఏముందండి? నీల ధూమ్ర రక్తవర్ణం. ఇక్కడ రక్తవర్ణము, నీలవర్ణము, ఆ ధూమ్రవర్ణము, ఆ మూటి గురించి రాసినటువంటి విషయం అనగా ఇరవై ఆరవ అధ్యాయం చదివితే అన్ని విషయాల్లో మనకు అర్థమవుతుంది. రక్తము, ప్రియ దేవుని బిడ్డలారా, యేసుప్రభు వారి రక్తము ఆయన పాపాన్ని కడిగిన విధానాన్ని చూపిస్తుంది. రక్తంతో కడిగినటువంటి వారు వారు తెల్లగా వారు అవుతారని మనం ప్రకటన గ్రంథం ఏడు పద్నాలుగులో మనం చూడగలం. ఎక్కడి నుంచి వచ్చిన వారు అనగా రక్తము చేత కడగబడినటువంటి, కడగబడి వారి వస్త్రాలు తెల్లగా చేసుకునేటువంటి వారు అని చూస్తాం. ప్రియులారా, నీలవర్ణం ఇరవై ఆరవ అధ్యాయం మనం చూసాం. అది పరలోక రాజ్యాన్ని చూపిస్తున్నట్టుగా ఆ మందసము దగ్గరటువంటి భాగంలో ఆ నీలి రంగు మనకు కనిపిస్తుంది. నీలి బట్టతో అక్కడ ఆ బలను కప్పిన విధానం కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మూడవదిగా గంధవర్ణం. ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు నాలుగు పదిలో ఉంటుంది. అనగా పరమగీతం నాలుగో అధ్యాయం పది వచనానికి జ్ఞాపం చేసుకుంటే ఆ గంధవర్ణం యొక్క శ్రేష్టత ఏమిటో బైబిల్ గ్రంథములో చాలా చాలా విషయాలు వ్రాయబడ్డాయి. అద్భుతమైనటువంటి విషయాలు వ్రాయబడ్డాయి. నాలుగో అధ్యాయం పది వచనం, ప్రాణేశ్వరి అని మాట్లాడుతూ, ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము, ద్రాక్ష రసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము, నీవు పూసుకొనిన పరిమళ తైలము వాసన సకల గంధ వర్ణముల కన్నా సంతోషకరము అన్నాడు. సకల గంధవర్ణముల కన్నా సంతోషం అంటే గంధవర్ణము ఎలా ఉంటుంది అనగా మంచి సువాసన, మంచి ఆరోగ్యం. ప్రియులరా, ఇక్కడ తమిళనాడులో ఒక దొంగ ఉన్నాడు, అది అందరికీ తెలుసు, వీరప్పన్. ఆయన స్నానం చేయడట. నెలకొక్కసారి ఆ గంధపు చెక్కలు అదంతా పొడి అక్కడ వేసుకుని ఆ పొడిలో ఒక్కసారి నెలకొక్కసారి ఆ ఆ గంధపు చెక్కతో స్నానం చేస్తాడు. ఇంకా నెల వరకు ఆ వాసన వాసన పోదు. ఇంకా రోజు స్నానం చేయడు, ఆయన రోజు స్నానం చేయడు.
ఆ గంధపు చెక్కల వాసన అలానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూస్తున్నా గంధవర్ణము. ఆ నిప్పుల మీద కూర్చున్నటువంటి వారు వారు ఎర్రగా ఉన్నారు, నీలి రంగులో ఉన్నారు, తర్వాత గంధవర్ణముగా ఉన్నట్టుగా బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇది వారి యొక్క క్వాలిటీగా దేవుని వాక్యములో చూస్తున్నాం. ఇక ఇక్కడ రాబోయేటువంటి మాటల్లో మైమరుపు అని మనం చూస్తున్నాం. మైమరుపు, మైమరుపు దేవుని యొక్క వాక్యములో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనంలో నీతి అనే మైమరుపు వారు ధరించుకుని ఉన్నారు. బ్రెస్ట్ ప్లేట్స్ అంటారంటే ఇది మన ఈ భాగానికి ధరించుకునేటువంటి విషయం అని మనము జ్ఞాపం చేసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథములో